దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాము. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? దేవునితో సమయాన్ని గడిపారా? దేవునితో సమయం గడపండి, సహవాసం చేయండి. దేవుడు మనలందరినీ కూడా ఆస్వాదించే దేవుడుగా ఆయన ఉంటాడు. ఈ దినం మనమందరం కూడా ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆస్వాదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. 56వ సంకీర్తన 11వ చరణమును చదువుకుందాం. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈ కీర్తన ఎవరు రచించారు అంటే దావీదు రచించినటువంటి కీర్తన. ఏ సందర్భంలో ఈ కీర్తన రచించాడు? ఏ సందర్భంలో ఈ మాటలు దావీదు పలుకుతూ ఉన్నాడు అంటే, పైభాగంలో మనం గమనిస్తే దావీదు ఒక గుహలో ఉన్నప్పుడు శత్రువులైనటువంటి ఫిలిస్తీన్లు అతనిని పట్టుకున్నారు. వారి యొక్క బంధకాలలో ఉన్నాడు. శత్రువుల చేతిలో దావీదు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితులలో దావీదు ఈ కీర్తన రాశాడు. దావీదు అంటూ ఉన్నారు, నా చుట్టూ శత్రువులు ఉన్నారు, మరణము నన్ను పొంచి ఉన్నది, ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ నాకు భయం లేదు, నాకు దిగులు లేదు, ఎందుకంటే నేను దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నేను దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాను, నాకు దేవుడు సహాయం చేస్తాడు అని దావీదు దేవుని మీద నమ్మకం ఉంచి శత్రువులకు ఏనాడు కూడా భయపడలేదు. గొలియాతు కూడా ఇశ్రాయేలు ప్రజలకు మరి ఎదురుగా సవాలు విసిరినప్పుడు సౌలు, ఇశ్రాయేలు ప్రజలు అందరూ కూడా భయపడ్డారు. కానీ దావీదు భయపడలేదు. ధైర్యముగా గొలియాతుతో యుద్ధం చేయడానికి ముందుకు వెళ్ళాడు. ఎందుకంటే అతడు దేవుని యందు నమ్మకం ఉంచాడు. ఏ వ్యక్తికి, ఏ శక్తికి, ఏ శత్రువుకి కూడా దావీదు భయపడలేదు, ధైర్యంగానే నిలబడ్డాడు.
ఎందుకంటే తన యొక్క ఆధారం దేవుడు, దేవుని మీద నమ్మకం ఉంచాడు. ఈరోజు మన జీవితంలో ప్రతి విషయానికి కూడా భయపడుతూ ఉంటాం. మనకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, లోన్ కట్టాలి, ఇంటి అద్దె కట్టాలి, ఎన్నో ఎన్నో మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. పిల్లలకు ఫీజులు కట్టాలి, ఎలా కట్టాలి, అవి ఆలోచన చేస్తూ ఉంటేనే మన యొక్క జీవితంలో ఒక భయం, ఒక ఆందోళన. రేపు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితులలో ఆందోళనతో చాలామంది కూడా ఈరోజు కనబడుతూ ఉన్నాం. ప్రభు చూస్తూ ఉన్నారు. ప్రభు మన పరిస్థితిని చూస్తూ ఉన్నారు. ఏ విషయాలలో మనం కృంగిపోయి ఉన్నాం, ఏ విషయాలలో అధైర్యంతో మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు ప్రతి ఒక్కరిని పరిశీలనగా ఆయన గమనిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలు, దేనికి కూడా కృంగిపోకండి. మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, కుటుంబ సమస్యలు, దేనికి కూడా మీరు భయపడకండి. ఎందుకంటే మనకు సహాయం చేసేది దేవుడు మాత్రమే. దేవుని యందు నమ్మకం ఉంచండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, కృంగిపోకండి. దేవుడు ప్రతి పరిస్థితి నుండి మనకు సహాయం చేయగలడు, విడిపించగలడు, మనలను నడిపించగలడు. ఈరోజు ప్రభు మీద ఆధారపడండి. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ప్రభు దగ్గరికి రండి, ప్రభువుకు తెలియచేయండి. ఆయనే మీ అందరికీ కూడా సహాయం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ప్రతి ఒక్కరిని మీరు ధైర్యపరిచారు, ఆదరించారు. మీకు వందనాలు. ఈరోజు ఏ విషయాలలో మేము భయపడుతున్నామో ప్రభా, ఆ విషయాలలో మేము ధైర్యం కలిగి నీ యందు నమ్మకం ఉంచి, అయ్యా మీరు మాకు సహాయం చేస్తారన్నటువంటి విశ్వాసం కలిగి జీవించడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయమని, మీరే కృప చూపించి నడిపించి సమాధానం దయచేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.